Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి సంబంధించి ఆ పోస్టులు ఖాళీగా ఉండడం వల్ల అరణ్యానికి అంటే అడవికి సంబంధించిన ఏ విధంగా ప్రాబ్లం అవుతుంది, అసలు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎన్ని శాంక్షన్ పోస్టులు ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో ఉన్నాయి. అసలు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఉద్యోగ ఖాళీలతో అరణ్య రోదన, కీలకమైన బీట్ ఆఫీసర్ పోస్టుల్లో దాదాపు సగం ఖాళీలు, పెరుగుతున్న అటవీ ఆక్రమణలు, వన్యప్రాణులపై దాడులు. ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ FBOs actually ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావాల్సింది, జాబ్ క్యాలెండర్ ప్రకారం వేస్తామన్నారు. ఇవి ఖచ్చితంగా గవర్నమెంట్ ఎప్పుడు నిర్ణయం తీసుకొని నోటిఫికేషన్ స్టార్ట్ చేసినా ఖచ్చితంగా బీట్ ఆఫీసర్ పోస్టులు అయితే అందులో ఉంటాయి ఖచ్చితంగా. పీల్చే గాలి నుంచి తాగే నీటి వరకు అన్నింటికి మూలం అరణ్యాలే. వాటిని కాపాడే అటవీశాఖ ఉద్యోగులు మాత్రం అరకొరగానే ఉంటున్నారు. క్షేత్రస్థాయిలో సరైన సంరక్షణ చర్యలు లేకపోవడంతో అటవీ నేరాలు పెరుగుతున్నాయి. కొద్ది నెలలుగా జన్నారం సహా పలు అటవీ డివిజన్లలో ఆక్రమణలు పెరిగినాయి. కాగజ్నగర్ అడవి డివిజన్లో కొన్నాళ్ళ క్రితం విషాహారంతో 2 పెద్ద పులులు చనిపోతే విషయం తెలియడానికే 3-4 రోజులైందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అడవుల్లో చెట్ల నరికివేత, అగ్ని ప్రమాదాలు, వన్యప్రాణులపై దాడులు కూడా పెరిగిపోతున్నాయి. ఇక్కడ ఒకరిపై రెండింతల బాధ్యత. అటవీ శాఖలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 6,860 పోస్టులకు గాను 2,408 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 2,408 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణం 2,77,10,412 ఎకరాలు. అందులో అటవీ ప్రాంతం 66,64,173 ఎకరాలు, అంటే 24% ఉంటుంది అడవి. 100%లో 24% అడవే ఉంటుంది. సాధారణంగా 3 నుంచి 4 వేల ఎకరాల అటవీ భూమికి బీట్ ఆఫీసర్ అవసరం. కానీ రాష్ట్రంలో ఒక్కొక్కరిపై దాదాపు 7 నుంచి 10,000 ఎకరాల సంరక్షణ బాధ్యత పడుతుంది. యాక్చువల్లీ ఒక బీట్ ఆఫీసర్కి 3 నుంచి 4 వేల ఎకరాల అటవీ విస్తీర్ణం ఉండాలి. అంటే 3,000 నుంచి 4,000 విస్తీర్ణం ఉంటే ఒక బీట్ ఆఫీసర్ ఉండాలి. ఇప్పుడు ఏమైందంటే పోస్టులు ఖాళీగా ఉండడం వల్ల 7 నుంచి 10,000 ఎకరాల వరకు ఒక్కరే బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. పర్యవేక్షణ కరువు అవుతుంది. అటవీ శాఖలోని 16 విభాగాల్లో అధిక ఖాళీలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చూడండి, ఐఎఫ్ఎస్లు 81 పోస్టులు ఉంటే పనిచేస్తున్న వాళ్ళు 53 మందే ఉన్నారు. సో ఇక్కడ మనకు దాదాపుగా 28 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మనం చూడొచ్చు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ 3,652 పోస్టులు ఉంటే 1,935 మంది మాత్రమే పనిచేస్తున్నారు. దాదాపుగా ఇంకో 1,600, ఒక 1,700, దాదాపు 1,700 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. క్లాస్ 4 ఉద్యోగులు 843 మంది పోస్టులు ఉంటే 429 మంది మాత్రమే పనిచేస్తారు. 50% పనిచేస్తారు. ఇక్కడ అటవీ కాలేజీల్లో 66 పోస్టులు ఉంటే 16 మంది పనిచేస్తున్నారు. ఇక్కడ చూడండి, దాదాపు 40 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, 50 పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
ఉన్నత హోదాలోను 11 మందికి ఏడుగురే పనిచేస్తారు. అందులో ఇద్దరు 6 నెలల్లో రిటైర్ అవుతారు. రానున్న 2 ఏళ్లలో 23 మంది సెక్షన్ ఆఫీసర్లు, 34 రేంజ్ ఆఫీసర్లు పదవీ విరమణ పొందుతారు. సో దాదాపుగా ఇప్పుడున్నది 50% వేకెన్సీస్ ఉన్నాయి. రాను రాను 60 నుంచి 70% వేకెన్సీస్ అయ్యే అవకాశం ఉన్నాయి. సో గవర్నమెంట్ ఆల్రెడీ వీటిని నోటిఫికేషన్ వేయడానికి జాబ్ క్యాలెండర్లో పెట్టింది, కానీ వర్గీకరణ అడ్డం రావడం, రకరకాల సమస్యలతో ఆగిపోయింది. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ రావాలని కోరుకుందాం. ఎందుకంటే ఈ ఉద్యోగాలతో పాటు అడవి రక్షణ కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రతి విషయం అరణ్యం నుంచే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. Thank you.